Subscribe to our channel and press the bell icon for the latest updates.
అన్నా నేను గుర్తున్నానా? నేను మీ Srija, అదే khammam sreeja. మా దేవుడు మా మామయ్య పవన్ కళ్యాణ్ గారి చేతి స్పర్శతో, వారి ఆశీస్సులతో నాడు కోమాలో నుంచి బయటికి వచ్చి నేడు ఎంతో ఆరోగ్యంగా, ఎంతో సంతోషంగా ఉంటున్నాను. నాలాంటి వారందరికీ ఆర్థిక సహాయం చేస్తూ ఆ మహనీయుడు తన సేవలను అందరికీ అందించాలనుకుంటూ ఈరోజు Politics లోకి వచ్చారు. అన్న ఒక్క నిమిషం, ఒక్క విషయం గమనించారా? ఎవరైనా కానీ వాళ్ళ లీడర్ దృష్టిలోకి రావడానికి ధర్నాలు, బందులు అటువంటి వివిధ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ సార్ దృష్టిలోకి రావడానికి మన మనుషులు మాత్రం సేవా కార్యక్రమాలు మాత్రమే చేస్తారు. అందరు ప్రజలకు సర్వీస్ చేస్తూ ఉంటారు. ఒక్కసారి ఆలోచించండి, పవన్ కళ్యాణ్ గారు మన సీఎం అయితే ఎట్లా ఉంటుందో. ప్రజలు చెడు మార్గాలను వదిలేసి మంచి వైపు తిరుగుతారు, మంచి మార్గాల్లో నడుస్తారు. మన మద్దతు పవన్ కళ్యాణ్ గారికి ఇద్దాం. పవన్ కళ్యాణ్ గారి తరపున, జనసే janasena party తరపున one seventy five M L As and twenty five members M Ps participate చేస్తున్నారు. వాళ్ళందరికీ మన ఓట్లు వేద్దాము, వాళ్ళని గెలిపిద్దాము, పవన్ కళ్యాణ్ సార్ని సీఎం చేద్దాము. Vote for glass. జై janasena, జై పవన్ కళ్యాణ్. అన్నా నేను గుర్తున్నానా? నేను మీ Srija, అదే khammam sreeja. మా దేవుడు మా మామయ్య పవన్ కళ్యాణ్ గారి చేతి స్పర్శతో, వారి ఆశీస్సులతో నాడు కోమాలో నుంచి బయటికి వచ్చి నేడు ఎంతో ఆరోగ్యంగా, ఎంతో సంతోషంగా ఉంటున్నాను. నాలాంటి వారందరికీ ఆర్థిక సహాయం చేస్తూ ఆ మహనీయుడు తన సేవలను అందరికీ అందించాలనుకుంటూ ఈరోజు Politics లోకి వచ్చారు. అన్న ఒక్క నిమిషం, ఒక్క విషయం గమనించారా? ఎవరైనా కానీ వాళ్ళ లీడర్ దృష్టిలోకి రావడానికి ధర్నాలు, బందులు అటువంటి వివిధ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ సార్ దృష్టిలోకి రావడానికి మన మనుషులు మాత్రం సేవా కార్యక్రమాలు మాత్రమే చేస్తారు. అందరు ప్రజలకు సర్వీస్ చేస్తూ ఉంటారు. ఒక్కసారి ఆలోచించండి, పవన్ కళ్యాణ్ గారు మన సీఎం అయితే ఎట్లా ఉంటుందో. ప్రజలు చెడు మార్గాలను వదిలేసి మంచి వైపు తిరుగుతారు, మంచి మార్గాల్లో నడుస్తారు.
మన మద్దతు Pawan Kalyan గారికి ఇద్దాం. Pawan Kalyan గారి తరపున జనసే janasena party తరపున one seventy five M L As and twenty five members M Ps participate చేస్తున్నారు. వాళ్ళందరికీ మన ఓట్లు వేద్దాము, వాళ్ళని గెలిపిద్దాము, Pawan Kalyan సార్ని సీఎం చేద్దాము. Vote for glass. జై janasena, జై Pawan Kalyan.
Subscribe to our channel and press the bell icon for the latest updates.